ఉండండి సార్, వస్తాను, మళ్ళీ వస్తాను మీ దగ్గర. పాదయాత్ర వెంకటరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు రియాక్ట్ అవ్వండి.
సోదరులు వంశీకృష్ణ గారు అంటారు పోలీస్ స్టేషన్ లో ఎవరో కేసు పెట్టారంట. పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం కనుక మనం కనుక పరిగణలోకి తీసుకుంటే భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్క రాజకీయ నాయకుల మీద, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ మీద కేసులు పెడుతూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ఈ పదమూడు నెలలు అచ్చం కేసులతోనే నడిపారు. కానీ కోర్టు తీర్పులు ఏమొస్తున్నాయి, కోర్టులో స్టేట్మెంట్లు ఏమొస్తున్నాయి, ఇవి గమనించుకోవాలి. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి విషయం మీద ఆల్రెడీ కోర్టు ఏం ప్రశ్నించింది, హైకోర్టు ఏం ప్రశ్నించింది అనేది కూడా గమనించుకుంటే బెటరు. సుప్రీంకోర్టులో లడ్డు విషయంలో ఏం
జగన్మోహన్ రెడ్డి నిర్దోషం చెప్పండి, నాలుగు వారాలు ఆగమన్నారు.
అంటే ఇక్కడ ప్రభుత్వం పెట్టే కేసులు ఒకటి సార్, ఆయన నా డబ్బులు పోయాయని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడట.
గమనించుకుంటే బెటరు.
దానికి కోర్టుల దాకా కాదు, విచారణ జరిపితే పోలీసులు చెప్తారు సార్.
ఏ అదేనండి చెప్తున్నానండి. ఒక్క మాట ఒక్క మాట కంప్లైంట్ నా డబ్బులు పోయాయని కంప్లైంట్ ఇచ్చాడు.
ఓకే
అది ఎవరు తీశారు, పోయినాయా లేదా, కావాలని కావాలని కూటమి ప్రభుత్వం ఈ క్యూఆర్ కోడ్ ప్రచారాన్ని ఆపటం కోసం ఓ వ్యూహంలో భాగంగా వాళ్ళ కార్యకర్తే వాళ్ళ కార్యకర్తే ఈ విధంగా ప్లాన్ చేశాడు అనేది కూడా వెలుగులోకి వస్తుంది.
ఓకే ఎస్
కంగారేం లేదు. ఇప్పుడు అడగటానికి వెళ్తే అడగటానికి వెళ్తే ఇంకొక మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి సార్.
ఓకే ఓకే
ఎక్కడో వేరే ఊరు నుంచి వేరే ప్రాంతం నుంచి మా కార్యకర్తలు వెళ్ళి ఎంక్వైరీ చేయరు. ఎక్కడ ఏ గ్రామంలో ఏ బజార్లో ఏ వార్డులో ఎవరైతే కార్యకర్తలు ఉన్నాడో కూటమి ప్రభుత్వ ప్రతినిధులు ఉన్నట్టే మా మా పార్టీ ప్రతినిధులు అదే గ్రామంలో అదే వార్డులో అదే సామాజిక వర్గంలో అదే బజార్లో అదే ఇంటి ఎదురుగా ఇంటి పక్కన ఉంటారు. అర్థమైందండి? వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు, ఎంక్వైరీకి వచ్చేవాళ్ళు పక్కన అదే గ్రామంలో అదే ప్రాంతంలో ఉండే వాళ్ళే ఉంటారు.
ఓకే ఓకే
కాబట్టి ఇవి ప్రచారం చేసేటప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఇక్కడ మేము ఎంక్వైరీకి వెళ్తున్నాము, మీరు ఇట్లాంటి ఫేక్ కేసులు పెట్టి బెదిరిస్తే ఆగిపోద్ది అనుకోవటం మీ భ్రమ. ఫేక్ ప్రచారం చేసి మేమేమంటామంటే ఎస్ మీరు మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు చేసింది నిజమైతే మీరు చేసింది నిజమైతే మీరు ప్రజ ప్రజలకి మీరు ఇస్తున్నది నిజమైతే మీరు ఎంక్వైరీ చేసుకోండి, కావాలంటే ప్రజలే చెప్తారు మాకు అనే ధైర్యం మీకు ఉండాల.
ఆహా, పేటెంట్ రికార్డులు మీవి.
ఆ ధైర్యం లేకపోగా ఆ ధైర్యం లేకపోగా
ఓకే అంటే ఇక్కడ అంటే పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఎప్పుడైతే మీరు క్యూఆర్ కోడ్ అన్నారో నిజంగా అప్పటి నుంచి కూటమి అదే చెప్తుంది అనమాట. ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్లు జరుగుతాయి, ఫోన్లు మీరు ఇస్తే మీ మీకు అకౌంట్లో ఉన్న డబ్బులు కొట్టేస్తారని చెప్పేసి రకరకాల ప్రచారాలు చేస్తుంది. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే మీరు ఎస్పెషల్లీ స్మార్ట్ వర్క్ అని నమ్మరు యాక్చువల్గా.
దానికి దానికి స్పష్టంగా
ఎందుకంటే ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం సార్ ఈవీఎంలు నమ్మరు యాక్చువల్గా. మీరు బ్యాలెట్ అంటారు కదా, మరి ఈ సర్వేను కూడా పత్రాలు బ్యాలెట్ పత్రాలతో చేస్తే అద్భుతంగా ఉంటుంది కదా. ఇలాంటి వాటికి సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా మీరు.
మీరు అన్న పాయింట్ బాగుంది, మీరు అన్న పాయింట్ బాగుంది. ఒకవేళ మీరు ఈ సర్వే నమ్మము అని కనుక, ఇప్పుడు మా సర్వే మేము చేస్తున్నాం, మీరు నమ్మము అనేది కనుక మీరు రుజువు చేయగలిగితే మేము కూడా అదే పని చేస్తాం. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతిదీ ఉంటది. మేము పేపర్ కూడా తీసుకొని వెళ్తున్నాం, ఆ మేనిఫెస్టో ప్రింట్ కూడా తీసుకొని వెళ్తున్నాం, వాళ్ళ మేనిఫెస్టో పథకాలు ప్రింట్ కూడా తీసుకొని వెళ్తున్నాం, హార్డ్ కాపీ మీద కూడా టిక్కులు పెట్టిస్తున్నాం, హార్డ్ కాపీ మీద కూడా టిక్కులు పెట్టిస్తున్నాం.
ఓకే.
మీరు అంత కంగారు పడాల్సిన పని లేదు. ఈ ఈ ఈ సర్వే అయిపోయిన తర్వాత మొత్తం అబద్ధాలు నిజాలు ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా అది ఆ బండారం బయటపడుతుంది, కంగారు ఏం లేదు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే వాళ్ళు వాళ్ళు మేము ఒకటే మాట చెప్తున్నామండి, ఎంక్వైరీ అయిపోయిందాక ఆగండి.
ఓకే. ఓకే.
ఒకవేళ మీ క్లియర్గా మేము పాయింట్ వైజ్ కింద చెప్పాను, మళ్ళీ ఇంకోసారి నోట్ చేస్తాను. మేము ఎంక్వైరీ చేసేది ఎక్కడి నుంచో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కాదు. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి బజార్లో, ప్రతి ఇంటి ఎదురుగా, ఇంటి పక్కన కూటమి ప్రభుత్వ ప్రతినిధులు ఎలా ఉంటారో అట్లానే ప్రతి పార్టీకి ప్రతినిధులు ఉంటారు, ప్రతి పార్టీ కార్యకర్తలు ఉంటారు. మేము అదే బజార్లో, అదే ప్రాంతంలో, అదే ఉన్న వాళ్ళ చేతనే మేము ఎంక్వైరీ చేపిస్తున్నాం.
ఓకే.
చేపిస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఏదన్నా ఫ్రాడ్ చేస్తే ఎక్కడికి వెళ్ళరు, వెంటనే తెలిసిపోద్ది, వెంటనే వెంటనే అర్థమైపోద్ది.
ఓకే.
మీరు అది మీరు కేసులు పెట్టిన కేసులు పెట్టి ప్రచారం చేసుకొని ఇది చేసినంత మాత్రాన మీరు అది కేసులు పెట్టిన వాళ్ళందరూ దోషులు అనే మాట అయితే అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టిన కేసులు ఒక్కటన్నా రుజువు చేసింది లేదు, ఒక్కటన్నా ముందుకెళ్ళింది లేదు.
Okay sir, okay, yeah, okay,
ప్రతిదీ కోర్టులో కోర్టులోనే మీకు మొట్టికాయలు పడుతున్నాయి. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా మీకు బాధ లేదు, high court మొట్టికాయలు వేసినా మీకు బాధ లేదు, high court మొట్టికాయలు వేసినా బాధ లేదు.
okay okay okay
అయినా కానీ కేసులు కేసులు కేసులు. ఇప్పటి వరకు వాళ్ళు చేసిన సూపర్ సిక్స్ లో అమలు జరపడం ఏంటంటే ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, ప్రశ్నించిన వాళ్ళ కేసులు పెట్టడం, తప్పుదారి పట్టించడం కోసం.
okay. కేసుల గురించి మళ్ళీ మాట్లాడదాం మనం. యా, ఓకే సార్, ఓకే. Yeah, Keerthana గారు, కీర్తన గారు మీకు గుర్తుందో లేదో, బహుశా వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో TDP కి సంబంధించినటువంటి కొంతమంది, అంటే వాళ్ళు ఎవరో ప్రైవేట్ ఏజెన్సీ అని చెప్పేసి గ్రామాల్లో తిరిగారు, గుర్తుందో లేదో. వాళ్ళని తరిమి తరిమి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీకు బహుశా చిత్తూరు జిల్లాలోనే ఆ సంఘటన జరిగే చంద్రగిరి నియోజకవర్గంలో అనుకుంటాను నేను. ఎవరో బయట నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించి వీళ్ళు వెళ్ళి ఏదో అక్కడికి వెళ్ళి సర్వే చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసులు పట్టుకొని పోయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఏంటంటే ప్రజల నుంచి డేటా తీసేసుకుంటున్నారు, డేటా చౌర్యం జరుగుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో జరిగినటువంటి పరిస్థితి వచ్చిన తొలినాళ్ళలో. సో బహుశా మీకు గుర్తుందో లేదో.